కోడానికి ఒక చిన్న స్టోరీ లాంటిది చూద్దామా? ఇక్కడ ఆలోచన చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, శనిదేవుడు ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ లాంటి వారు. మన కర్మను బట్టి కరెక్ట్గా రిజల్ట్స్ ఇచ్చేస్తారు. కానీ ఆయన బాస్ అంటే వెంకటేశ్వర స్వామి చాలా దయగలవారు. మనం ఆ దయగల బాస్ దగ్గరికి వెళ్తే ఆ స్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా మనతో సాఫ్ట్గా ఉంటారు కదా, అలాగన్మాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ వ్రతం చేయడం వల్ల మన కర్మ మొత్తం పోదు, కాని దాన్ని తట్టుకునే శక్తిని, ఆ దేవుడి దయను మనం అడుగుతున్నామంతే. ఈ వ్రతం స్టార్ట్ చేసే ముందు కొన్ని రూల్స్ ఉన్నాయి, ఒక ఏడు రూల్స్. ఇవి తెలిస్తే మనకున్న చాలా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. సరే, మరి ఆ ఏడు రూల్స్ ఏంటో ఒక్కొక్కటిగా చూసేద్దాం. చూశారు కదా, ఈ రూల్స్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. ఎవరు చెయ్యాలి, ఎప్పుడు మొదలుపెట్టాలి అంటే, ఉదయాన్నే తలస్నానం చేసి ఏడు శనివారాలు.